శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. పవిత్రమైనటువంటి ఈ పర్వదినాలు అంటే శరన్నవరాత్రులు. ఇక్కడి నుంచి శరదృతువు అనేది ప్రారంభమవుతుందన్నమాట. చాలా విశిష్టమైనటువంటి రోజులు ఈ 9 రోజులు కూడా. 10వ రోజు దసరా పండగ అనేది మన ఉత్సవం అందరం చేసుకుంటాం. కానీ ఇది ఇవాళ రోజున చాలా ప్రాముఖ్యమైన, ఎంతో పవిత్రమైన, ఉత్కృష్టమైన రోజుగా చెప్పబడుతుంది. ఎందుకని ఇవాళ సాక్షాత్తు శ్రీ యొక్క అమ్మవారు లలితా పరాభట్టారిక బాలా త్రిపుర సుందరిగా మనకి ఆవిర్భవించినటువంటి రోజు అనమాట. ఈ బాలా త్రిపుర సుందరి చాలా శక్తివంతురాలు. చూడటానికి చాలా చిన్నగా కనపడుతుంది. ఎంత ఒక 8 ఏళ్ల లోపు పాప, ఒక పాపగా చక్కగా 2 జడలు వేసుకుంటుంది, జడకుప్పలు పెట్టుకుంటుంది, లోలాకులు పెట్టుకుంటుంది, పట్టులంగా చక్కగా పరికిణి ధరిస్తుంది. చూడటానికి చిన్న పిల్లలా కనపడుతుంది అనమాట. ఎందుకంటే ఆ భండాసురుడు అంతటి వాడు కూడా ఏ చిన్నపిల్ల మన్నేం చేస్తుందిలే అనుకుంటాడు. కానీ భండాసురుడిని నిర్మూల వెనక ఈ బాలా త్రిపుర సుందరే ఉన్నదనమాట. 3 పురాలలోకి కూడా సుందరమైనది ఆవిడ. బాహ్యంగా తీసుకుంటాం, మంత్రార్థంగా వేరే ఉంటుంది. అవి బీజాక్షరాలతో కలిపి మూల కూటత్రయ కళ ముక్కుళామృతగ్రస్క ఇవన్నీ నామాలన్నీ దానికి సంబంధించినవే. మంత్రపూరిత దేహాన్ని కలిగి ఉంటుందని కూడా అర్థం. ఈ బాల మంత్రం కూడా చాలా శక్తివంతమైందనమాట. ఈ బాల ఇంకా ఎక్కడుంటుంది, అమ్మవారి స్థానం ఏంటంటే మనకి మామూలుగా అయితే పురాణాల్లో హిమవత్ పర్వతము, కైలాసము, లలితా పరాభట్టారిక, మణిద్వీపము, అక్కడ ఆవిడ ఒళ్ళు ఆసీనురాలై ఉంటుందని మామూలుగా చెప్పబడుతుంది. కానీ మనలో కూడా ఉంది బాల త్రిపుర సుందరి. ఎక్కడుంది ఆవిడ? మనలో ఎక్కడుంది? ప్రతి మనిషిలో వెన్నెముక నిటారుగా ఉన్నటువంటి ప్రతి జీవిలో కూడా ఈ బాల త్రిపుర సుందరి ఆవాహన కలిగి ఉన్నది. ఎక్కడుంది ఆవిడ అంటే మూలాధారే మహిమ్ని హుతవహనయని మూలమంత్రి త్రినేత్రి. 3 కన్నులతో కలిగి ఆవిడ 3 రకాలుగా, అంటే చెప్పుకున్నాం ఇందాక మనం కూటత్రయ కళేబరం చెప్పుకుంటాం అనమాట. బీజాక్షరాలతో సంకలనం చేయబడి ఉంటుంది అనమాట. ఇది మన మూలాధార దగ్గర ఆవిడ ఉంటుందన్నమాట. వెన్నెముక నిటారుగా ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా ఇది ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కుండలిని శక్తి అని చెప్పుకోవచ్చు. త్రినేత్ర అంటే 3 చుట్టలుగా కలిగి ఉంటుంది. 3 చుట్టాలు, 3.5 చుట్ట పడగా ఉంటుందన్నమాట. అదే కదండి మనకి మూలాధార, మనకి కుండలిని శక్తి వర్ణన అదే ఉంటుంది. ఈ కుండలిని శక్తి చేతనావస్థకి తీసుకురావడం కోసమే ఉపాసనా మార్గాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. దసరా శరన్నవరాత్రులు కావచ్చు, లేకపోతే ఇంకేమైనా నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, దీక్షలు కావచ్చు, తపస్సు కావచ్చు, ఏదైనా ఒక కార్యాన్ని సాధించడం కోసం పట్టుదల కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఈ మూలాధారం మీద ఆధారపడి ఉన్నాయి. ఈ మూలాధారం కరెక్ట్గా ఉంటేనే మనిషి నిలబడతాడు, కూర్చుంటాడు, లేస్తాడు, నడుస్తాడు, ఏ కార్యమైనా కూడా చేయగలుగుతాడు.
అవేవి చేయలేకపోయిన వాడికి మూలాధారం దెబ్బతిన్నట్టు లేక, మూలాధారం దెబ్బతింటే ఆ మనిషి ఎందుకు కూడా పనికిరాడనమాట. ఎందుకంటే అక్కడే శక్తి అంతా మనకి కేంద్రీకృతమై ఉంటుందన్నమాట. గణపతితో సహా ఉంటుంది అక్కడ మూలాధారం గణపతిది అది స్థానం. అక్కడి నుంచి అమ్మవారిది అనమాట. మళ్ళా గౌరీ గణపతి ఇద్దరు కలిసే ఉంటారు కదా, విడిగా మాత్రం ఉండరు అనమాట. ఇది ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. ఈ చేతనావస్థను మనం దేనికి ఉపయోగించుకోవాలి? సత్కార్యాలకి మాత్రమే ఉపయోగించుకోవాలి. దేనికి పడితే దాని శక్తిని మనం ఎప్పుడు కూడా దుర్వినియోగం చేయకూడదు. దీని గురించి మనకి ఈ బాలా త్రిపుర సుందరి గురించి మనకి లలితా సహస్రనామంలో కూడా చెప్పబడి ఉంది. ఏంటదంటే బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని. బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని. ఈవిడ ఎలా ఉంటుంది? ఇంకా చిన్న బాలగా ఉంటుంది. లీలలు అంటే ఆటలు అంటే ఈవిడికి చాలా ఇష్టం. పిల్లలు చూడండి ఎంత తన్మయత్వంగా ఆడతారంటే అసలు వాళ్ళకి మా ఆకలి దప్పి కూడా తెలియకుండా అట్లా ఆడుతూనే ఉంటారు వాళ్ళు. ఆ శక్తి అంతా కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది పిల్లలకి. బాల లీలా వినోదిని, పిల్లలతో ఆడటం అంటే కూడా అమ్మవారికి ఇష్టమే. గణపతితోటి కుమారస్వామితోటి ఎప్పుడు కూడా ఆవిడ ఆడుతూనే ఉంటుంది. గజముఖ షణ్ముఖ పార్శ్వ సుశోభిత కంజపుటే, గణపతిని కుమారస్వామిని కూర్చోబెట్టుకుని ఒళ్ళో వాళ్ళతో కూడా ముచ్చట్లు చెప్తూ ఆడుతూ జోకులు వేస్తూ ఉంటుంది అమ్మవారు. అమ్మవారికి నవ్వటం ఇష్టం ముఖ్యంగా. ప్రసన్న వదనంతో ప్రశాంతంగా ఉండి నవ్వుతూ స్తోత్రం చేస్తావా, కబుర్లు చెప్తావా, అమ్మవారితో మాట్లాడతావా, నీ ఇష్టం. అది భక్తుడి మనోభావాలు బట్టి ఉంటుంది. అది భక్తుడు అమ్మవారితో ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది వాళ్ళ మానసిక స్థితి, అమ్మవారి అనుగ్రహం, దయ వీటి వల్లే ఉంటుందన్నమాట. బాలా లీలా వినోదిని. కాళిదాస్ వారు కూడా వర్ణించారు డింభానురంజిత పద. పిల్లల్ని అనుసరిస్తూ ఉంటుంది. గణపతి ఎలా నడుస్తుంటే గణపతి వెనకాల నడవటం, ఆటలు ఆడటం, ఇప్పుడు తొక్కుడు బిళ్ళ కావచ్చు, స్కిప్పింగ్ కావచ్చు, లేదా దాగుడు మూతలు కావచ్చు, ఇలాంటి ఆటలన్నీ కూడా ఆడుతూ ఉంటుంది అమ్మవారు ఆ పిల్లలతోటి. మనకు ఊహించుకుంటే చాలా మనకి ఆనందాన్ని కలిగిస్తుంది అనమాట. మనం కూడా చూడు, మన పిల్లలతో మనం ఆడుతూ ఉంటాం, మనకి తెలీదు అసలు సమయం తెలియదు, ఆకలి తెలియదు, దాహం తెలియదు పిల్లలతో ఉంటే అంట. మన ఆకర్షణ శక్తినంతా, మన శక్తినంతా కూడా పిల్లలు లాగేసుకుంటూ ఉంటారు. అదేంటంటే బాలా త్రిపుర సుందరి యొక్క స్వరూపం. కాబట్టి ఇప్పుడు 2 ఏళ్ల నుంచి 5 ఏళ్ల లోపు వీళ్ళందరూ బాల అని చెప్పబడతారు. 7, 8, 9, 10 బాలల కింద లెక్క రారు వాళ్ళు. వాళ్ళు వేరే స్థాయిలో ఉంటారు అన్నమాట. బాల అంటే ఇంతే. వీళ్ళకేంటి తీపి పదార్థాలు కావాలి, మధుర పదార్థాలు అంటే వీళ్ళకి చాలా ఇష్టం. పరమాన్నము, కేసరి లేదా కోవా అంటే మెత్త మెత్తగా తీతీగా ఉంటుండాలి. అలాంటి పదార్థాలన్నీ కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతుంది అనమాట. కాబట్టి ఇవాళ అమ్మవారికి మనం ఏం పెట్టాలి బాల త్రిపుర సుందరి కంటే? చక్కగా పరమాన్నం లేదా రవ్వ కేసరి ఇలాంటివి తీయగా చక్కగా కమ్మగా ఎక్కువ శ్రమపడి నవలకుండా ఉండేవి ఆవిడకి చాలా ఇష్టం అనమాట. చిన్నపిల్లలందరూ అవే ఇష్టంగా తింటారు చూడండి, అలా అనమాట. ఈ బాలా త్రిపుర సుందరికి అవంటే ఇష్టం. ఇంకా బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని.
బంధువు కుసుమ ప్రఖ్యాలంటే అది ఒక బంధువుక వర్ణం అనమాట. ఎర్రగా మన ఇళ్లలో పూస్తుంటే గుత్తులు గుత్తులు చిన్నగా ఉంటుంది చూసారా, వాటిని ఏమంటారు తెలుగులో, నూరు వరహాల పూలేమంటారు. గుత్తులు గుత్తులు కాస్తాయి చూడండి, పింకు వైట్ రెడ్లో ఉంటాయి అవి. మనం తామర పూల్ని మనం ఉదాహరణ పోల్చడానికి కూడా వాటినే చూస్తుంటాం. మంకెన పువ్వును కూడా బంధువుక కుసుమమే అంటారు. ఇవన్నీ కూడా దేవతార్చనలో విశేషంగా వాడబడతాయి. పరమశివుడికి, ముఖ్యంగా పార్వతీ అమ్మవారికి ఇవన్నీ చాలా ఇష్టం. తామర పూలు, ఎర్రటి తామర పూలు, ఎర్రగా గుత్తులు పూసేటువంటి నూరు వరహాల పూలు అంటే అవే బంధువు పుష్పాలు అంటే అవే. అలాగే మంకెన పూలు మిట్ట మధ్యాహ్నం 12 అవగానే పూస్తాయి ఇవి. 6 కాలాల్లో కూడా శివ పూజ చేస్తారు. అందుకే 6 కాలాల్లో కూడా పుష్పాలు ఒక్కొక్క రకంగా వికసిస్తూ ఉంటాయి ప్రకృతిలో. ఎందుకంటే ప్రకృతి అంతా కూడా అమ్మవారి స్వరూపం, శక్తి స్వరూపం చెప్పబడుతోంది. అమ్మవారు ఎప్పుడు శివుడికి ఆధీనంలోనే ఉంటుంది. శివుడికి ఏం కావాలో చూస్తూనే ఉంటుంది. ఏ ఏ సమయానికి ఏం కావాలో శివుడికి అనేది ఆవిడ ప్రత్యేకంగా శివభక్తురాలు కాబట్టి అమ్మవారు అన్నీ చూస్తూ అన్నీ అమర్చి పెడుతుంది అనమాట. కిరీటం వైరించం పరిహరపుర కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవాస్యాభ్యుత్థానే పరిజనోక్తిర్విజయతే. అమ్మవారు ఎలా ఉంటుంది శివుడి పట్ల అంటే, ఆ లలితా పరాభట్టరికి ఎలా ఉంటుందంటే, పొద్దున్నే ఏమేం పూలు పూస్తాయండి మంచిగా మనకి? పొద్దున్నే సూర్యోదయం కాకముందు వికసించే పుష్పాలు కొన్ని ఉంటాయి. పారిజాతం పువ్వులు, విరజాజి పూలు, మల్లెపూలు, ఇవన్నీ కూడా పొద్దున్నే పూస్తాయి. సూర్యోదయానికి ముందే పూజ రెడీగా ఉంటాయి, శివ పూజ కోసం రెడీగా ఉంటాయి. షట్కాల శివార్చనలో ఇదొక విధానం అన్నమాట. ప్రకృతి పరమేశ్వరుని ఆరాధన కోసం చెప్పి వాటిని సృష్టిస్తుంది. అలాగే కొంచెం సూర్యోదయం అయిన తర్వాత 10, 11 లోపు పూసే పూలు కొన్ని ఉంటాయి. తామర పూలు, మందార పూలు, ఇలా రకరకాల పుష్పాలన్నీ కూడా సూర్యుడు రాగానే వికసిస్తాయి. అవి కూడా శివపరమాత్మకే. 12ంటికి పూసేవి కొన్ని ఉంటాయి, మంకెన పూలు అలాంటి పూలు కొన్ని ఉంటాయి, అవి కూడా శివ పూజకే. సాయంత్రం పూసే పూలు ఉంటాయి, రుద్రాక్ష పూలు ఉంటారు చూడండి, ఎర్రగా తెల్లగా పసుపచ్చగా సాయంత్రం అవగానే పూస్తాయి. చిన్న చిన్న మొక్కలు అవి, వాటి విత్తనాలు కూడా మిరియాలుగా గుండ్రంగా చిన్నగా నల్లగా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఆ పరమశివుడికి పూజ. రాత్రి పుష్పించే పుష్పాలు కూడా ఉంటాయి. రాత్రాణి పుష్పాలు ఉంటారు చూడండి, రాధారాణి కుసుమాలు అని కూడా అంటుంటారు వాటిని. అవి రాత్రి పూస్తాయి పరమశివుడి కోసం. ఇట్లా రకరకాలుగా అమ్మవారు శివ పూజ కోసం అని చెప్పి వాటిని పెట్టుకుంటుందన్నమాట అమ్మవారు, ప్రకృతి స్వరూపిణి కాబట్టి ఆవిడ. ఇందులో బంధువు కుసుమ ప్రఖ్యా బాల లీల వినోదిని. ఈ పుష్పాలంటే ఆవిడకి చాలా ఇష్టం. తెల్లని వస్త్రాలు ఇష్టం, తెల్లని పుష్పాలు ఇష్టం, పిల్లలతో ఆడుకోవటం ఇష్టం, నవ్వటం ఇష్టం, సరదాగా ముచ్చట్లు ఇష్టం, జోకులు చెప్పుకోవటం ఇష్టం ఆవిడికి. చిన్నపిల్లలు ఏమేం చేస్తారు అవన్నీ ఇష్టమే ఆవిడికి. కాబట్టి మనం ఆవిడకి ఏ విధంగా నచ్చుతుందో, ఏ విధంగా మనం ఉండాలో, పిల్లల పట్ల ఏ విధంగా ఉండాలో, మనం కూడా ఈ ఉత్సవాలు, ఈ దసరా ఉత్సవాలు మనం అలాగే ఉండడానికి ప్రయత్నం చేస్తే ఆవిడ తొందరగా సంతుష్టురాలై మన పట్ల సుముఖంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ బాలా మంత్రం చాలా విశిష్టమైనది. మీకు బీజాక్షరాలు లేకుండా అయినా సరే దాన్ని ఉచ్చరించవచ్చు. బీజాక్షరాలు అంటే మళ్ళీ గురుముఖ ద్వారా తీసుకోవటం, నియమనిష్టలు పాటించటం చాలా ఉంటాయి, తతంగాలు చాలా ఉంటాయి దానికి. అలా ఏమీ లేకుండా సులభంగా ప్రతి ఒక్క మనిషి కూడా, ఇందులో నీది చిన్న కులమా నాది పెద్ద కులమా ఏ కులమా తో సంబంధం లేకుండా వాడు మనిషే ఖచ్చితంగా బాలా త్రిపుర సుందరి నమః అని పలకటం వస్తే చాలు. దాన్ని శుభ్రంగా ఒక 108 సార్లు లేదా 21 సార్లు, 1008 సార్లు ఇలా మీ అవకాశాన్ని బట్టి దాన్ని స్మరణ చేస్తూ ఉండండి. స్నానం చేశారు, ఇంత విభూతి పెట్టుకున్నారా, కుంకుమ పెట్టుకున్నారా, చక్కగా శుచి అయ్యారు, ఒక పీట వేసుకున్నారా, కూర్చున్నారా, చేసుకున్నారా, అయిపోయింది పూజ. అందరూ చేసుకోవచ్చు ఇది. అయ్యో మేము చేయలేకపోయాం, పెద్ద పెద్ద వాళ్ళందరూ పెద్ద పెద్దగా చేస్తున్నారు, మాకు చేత కాదని ఎవరు బాధపడక్కల. ప్రతి హిందువు చేయొచ్చు ఇది. హిందువు అయితే చాలు, బొట్టు పెట్టుకున్నావా చాలు, చేసుకోవటం అంతే. అమ్మవారి కటాక్షం చక్కగా మీకు లభిస్తుందన్నమాట. ఎందుకంటే కలౌ స్మరణాన్ముక్తి, మీ కోరికలు తీరుతాయి ఇహంలో, పరంలో ముక్తి కూడా లభిస్తుంది. కాబట్టి ఆ బాలా త్రిపుర సుందరి చాలా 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 శీఘ్రంగా పలుకుతుంది. ఇప్పుడు పిల్లలు ఎంత శీఘ్రంగా మనతో ఆటకి సై అంటే సై అంటారు చూసారా, అలా అనమాట. మన పట్ల, మనం ఆవిడ పట్ల ఎట్లా ఆకర్షితులు అవుతున్నామో భక్తుల పట్ల కూడా అమ్మవారు అరే వీళ్ళు నన్ను పిలుస్తున్నారు కదా అని చెప్పి ఆవిడ కూడా మన వైపు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అందరూ కూడా ఈ బాలా త్రిపుర సుందరిని శుభ్రంగా సాధనా మార్గంలో ఎంచుకుని చక్కగా చేయొచ్చు. కొంతమంది నాకు మెసెంజర్లో, ఫేస్బుక్ మెసెంజర్లో పోస్ట్ పెట్టారు. ఏంటిది, నేను మీ దగ్గర పూజ నేర్చుకోవాలనుకుంటున్నాను, మిమ్మల్ని గురువుగా భావిస్తున్నాను, మాకు మంత్రం చెప్తారా, పూజ చేయటం చెప్తారంటే, అలా చెప్పడానికి ఇవన్నీ అట్లా చెప్పడానికి కుదరవు. ఎందుకంటే ఒక్కొక్కదానికి ఒక్కొక్క పద్ధతి, ఒక వ్యవహారం, ఒక ఇది ఉంటాయి. కానీ అలాంటివి ఏమీ లేకుండా సుముఖంగా, సరళంగా, అతి శీఘ్రంగా వచ్చేది ఏంటంటే ఈ బాలా త్రిపుర సుందరి. బీజాక్షరాలు లేకుండా బాలా త్రిపుర సుందరి జయ నమః అనండి చాలా వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి అక్షరం అమ్మవారి స్వరూపమే. ప్రతి ఆ దగ్గర నుంచి క్ష వరకు అన్నీ అమ్మవారి స్వరూపాలే. కాకపోతే బీజాక్షరాలను కొన్ని విడిగా సెపరేట్ చేసి పెట్టారు. వాటిని ఎందుకుని, అవి అంకురాలుగా ఉండి పెద్ద పెద్ద వృక్షాలుగా ఫలించే మార్గాలు అనమాట. కానీ వాటికి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటివి సూచనలు, సలహాలు, మడి ఆచారం చాలా పెద్ద తతంగం ఉంటుంది అదంతా. ఆ తతంగం అంతా అందరికీ ఈ రోజుల్లో కుదరదు. కానీ అందరికీ ఏదో ఒకటి మనం చేయాలి, భగవంతు నామం చేయాలి, భగవంతుడి పూజ చేయాలి అని అందరి తపన అందరికీ చాలామందికి ఉంది. కాబట్టి అటువంటి తపన ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా బాలా త్రిపుర సుందరి నమః అనుకోండి చాలు.
ఖచ్చితంగా బాల త్రిపుర సుందరి మీకు అనుగ్రహాన్ని చక్కగా కలిగిస్తుంది. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. నిస్సందేహంగా అమ్మవారి కృపకు మీరు చక్కగా పాత్రులు అవుతారు. బంధు కుసుమ ప్రఖ్యా బాలా లీల వినోదిని. ఈ బాలా లీలని ఇంత చక్కగా మనం అమ్మవారిని అర్చన చేస్తే మనకి ఏమొస్తుందండి? ఎందుకంటే ప్రతిదీ మానవ నైజం ఏంటంటే మనకి వ్యాపార దృక్పథంతో మన ఆలోచన ఉంటుంది. అరే నేను ఇన్నిసార్లు చేసా కదా నాకేమొస్తుంది, ఇది చేస్తే నాకేమొస్తుంది అనేటువంటి సంకుచిత భావాలు మానవుల్లో ఈ మధ్య చాలా పెరిగిపోతున్నాయి. కాబట్టి అమ్మవారు ఆ సంకుచాలను కూడా తీసి పడేస్తుంది అనమాట. ఏమిస్తుంది మనకంటే బంధు కుసుమ ప్రఖ్యా బాలాలీల వినోదిని. ఎవరైతే ఎర్రటి పూలతోటి అమ్మవారిని పూజ చేస్తారో, గులాబీ రంగు పూలతోటి పూజ చేస్తారో, తెల్లని పుష్పాలతోటి పూజ చేస్తారో, చక్కటి మెత్త మెత్తటి తీయ తీయటి పదార్థాలు ఆవిడకి ఎవరైతే నైవేద్యం పెడుతున్నారో వాళ్ళకి చక్కగా సుమంగళిత్వాన్ని ఇస్తుంది, సుఖాన్ని ఇస్తుంది, భోగభాగ్యాల్ని ప్రసాదిస్తుంది, సువాసనిత్వాన్ని జన్మ జన్మలకి కూడా ఆవిడ ప్రాప్తం చేస్తుంది. మనకి ఇంకేం కావాలి చెప్పండి? సుఖము, ఐశ్వర్యము చక్కగా అన్నీ ఉన్నప్పుడు ఇక మనకి లోటేముంటుంది? కాబట్టి ఈ బాలా మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు పఠించవలసిందిగా నేను అందరికీ చెప్తున్నా. ఎందుకంటే నన్ను ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో, మిమ్మల్ని గురువుగా భావిస్తాం, మాకు చెప్పండి పూజా విధానం, పూజ చేసుకుని ఎవరైతే అడుగుతున్నారో, అడగని వాళ్ళకి కూడా, అడిగిన వాళ్ళకే కాదు అడగని వాళ్ళకి కూడా. ఎందుకంటే అమ్మ అందరికీ అమ్మే, నాకు అమ్మే, మీకు అమ్మే, అందరికీ అమ్మే. కాబట్టి అమ్మని ఏ విధంగా సులువుగా ప్రసన్నంగా మన వైపు మనం చూస్తే బాగుంటుందనే ఒక తృప్తి మనలో ఉండాలంటే మనం అమ్మా అని పిలుస్తాం. అమ్మ ఏ అమ్మైనా వెంటనే మన వైపు తిరుగుతుంది కదా, అలాగే మనం కూడా అమ్మా అని ఆవిడ వైపు తిరిగితే మన వైపు తిరుగుతాం. నేను ఒక చిన్న ఇన్సిడెంట్స్ కూడా మీకు చెప్పదలుచుకున్నాను. మన 4-5 ఇయర్స్ బ్యాక్ కోవిడ్ మూమెంట్లో చాలా చాలా దారుణంగా ఉంది ఆ సిచ్యుయేషన్ అయితే. నాకు తెలిసి, అంటే మా దగ్గర బంధువులే వాళ్ళు, పేర్లు చెప్పదలుచుకోలేదు, వాళ్ళు బాధపడతారు కదండి. భర్తకి కోవిడ్, ఒకటే కొడుకు, పిల్లాడికి కోవిడ్, మదర్కి కోవిడ్, అందరికి కూడా. అయితే భర్త సిచ్యుయేషన్ చాలా సీరియస్గా ఉందన్నమాట. ఎందుకంటే కాన్షియస్లో కూడా లేడు. అంతటి సిచ్యుయేషన్లో ఓరలు ఏమీ పోవట్లేదు, కాన్షియస్లో లేడు, సెలైన్ లెక్కుతూనే ఆక్సిజన్ మీద ఉన్నాడు. అసలు ఒంటి మీద మనకి బట్ట ఉందా లేదనేటువంటి స్పృహ కూడా లేని స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఏడ్చింది పాపం, ఏం చేయాలమ్మా ఇట్లా చేస్తున్నాడు అమ్మా అని ఏ కన్నీళ్ళు పెట్టుకుంది. నేను అన్న, ఏం భయపడక్కర్లేదు, బాల త్రిపుర సుందరి వృత్తాంతం చెప్పాను ఆవిడికి. ఇలా భండాసుర వధప్పుడు ఆవిడ ఇలా మంత్రించింది వేసినప్పుడు ఈ అమ్మవారి గణాలన్నీ కూడా ఒక వారాహీను శ్యామలాదేవి తప్ప మిగతా శివశక్తులన్నీ కూడా, అమ్మవారి గణాలన్నీ కూడా బద్ధకానికి గురైపోతాయి. ఏంట్లే మనం చేసే యుద్ధం ఏం చేయాలి, మనం యుద్ధం చేస్తే పేరేమో ఆవిడకి వస్తుంది, ఆ తిండి తిప్పలు మానేసి ఆ యుద్ధంలో పడి ఏం పోరాటం చేస్తే వద్దే కూర్చోవే, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చొని ఆ అమ్మవారి సైన్యం అంతా కూడా దిగాలు పడిపోయి జారగలు పడిపోయి కూర్చుండిపోతారు. ఎందుకని భండాసురుడు అక్కడ విఘ్నయంత్రాన్ని ప్రయోగిస్తాడు కాబట్టి. ఆ మూమెంట్లో సరే కామేశ్వర ముఖాలోక కల్పితే గణేశ్వర, ఆ గణేశ్వర ఆవిర్భావం జరుగుతుంది. ఆ విఘ్నయంత్రాన్ని తీస్తాడు, దాన్ని అవతలేస్తాడు, పగలగొట్టేస్తాడు, అయిపోతుంది. తర్వాత అమ్మవారికి ఏం తోచదు, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ యుద్ధం చేసుకుంటూ ఉంటారు, ఎవరి ముచ్చట్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వ్యవహారాలు, ఎవరి ప్లానింగ్లు, ఎవరి ఇవి వాళ్ళకు ఉంటాయి. అయితే అమ్మవారికి బోరు కొడుతుంటుంది అనమాట. లలితా పరాభట్టారికి విసుగు అనిపిస్తూ ఉంటుంది. చూసి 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 అన్నీ ఒకటే కదా, ఆవిడ చేయాల్సింది ఏం లేదు అక్కడ, ఎందుకంటే ఆవిడ గణాలే చేసుకెళ్ళిపోతున్నారు, శ్యామలాదేవి, వారాయి వీళ్ళందరూ చేసుకెళ్ళిపోతున్నారు. అప్పుడు ఒక చిన్న తనలో నుంచి ఒక చిన్న శక్తిని ఆవిర్భవింపజేస్తుంది ఆవిడ బాలా త్రిపుర సుందరి. తెల్లని తెలుపు కలిగి, తెల్లని వస్త్రాలు కలిగి, తెల్లని పుష్పాలు ధరించి, తెల్లని ఆభరణాలు ధరించి, తెల్లటి తీపి పదార్థాలు తినుకుంటూ చక్కగా రెండు జళ్ళు వేసుకుని పువ్వులు పెట్టుకుని చిన్న పిల్లలాగా కూర్చుంటుంది. అమ్మవారు వాళ్ళు కూర్చుని ఉంటుందన్నమాట. కూర్చుని ఆవిడ అంటుంది, అమ్మ అమ్మ నేను కూడా యుద్ధం చేస్తానంటే ఆవిడ అంటుంది, వద్దమ్మ నువ్వు చాలా చిన్న పిల్లవి, కూర్చో చాలు అంటుంది. ఈలోపు వారాహి వస్తుంది, నీకెందుకమ్మ యుద్ధం, మేము అందరం ఉన్నాగా, మేము చూసుకుంటాం కదా, నీకెందుకంటుంది. అమ్మవారు అంటుంది, ఆ యొక్క చిన్న పిల్లల్లో ఉన్న ఉత్సాహము, వేగము, నిర్భయత్వం మీలో ఉండవు, తనను కూడా చేయని యుద్ధం అని చెప్పి ఆమెకు బాణం ఇస్తుంది. బాణము ఇల్లు ఇస్తుంది, చేయమని చెప్తుంది బాలత్రిపుర సుందరికి. చక్కగా రెండు జళ్ళు వేసుకుని డింగు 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 అనుకుంటూ చక్కగా బుజ్జి బుజ్జిగా బాణం పట్టుకుని స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంటుంది ఆమె బాల త్రిపుర సుందరి. ఆమెకి ఎదురు లేదు, ఆమెకి ఓటమి లేదు, ఆమె సంకల్ప బలమే ఆమెకి గెలుపు. ఇవన్నీ కూడా చిన్నపిల్లల్లో ఉంటాయి. ఎంత ఉత్సాహంగా చేస్తారంటే ఎక్కడ వాళ్ళు జాగిలు పడరు, నిద్ర వస్తే కానీ నిద్రపోరు, లేకపోతే అప్పటిదాకా కూర్చోరు వాళ్ళు పిల్లలు. ఉత్సాహానికి మారుపేరు, తెలివితేటలకి మారుపేరు. ప్రతిదీ ఆశ్చర్యంగా వింతగా చూడటం, ఇష్టమైంది నేర్చుకోవటం, ఇష్టం లేని వద్దని చెప్పటం, ఇవన్నీ కూడా పిల్లలను ప్రత్యేకతలు అనమాట. అందుకని ఆ పిల్లలు మన ఇవాళ రోజున గౌరవించాలి, వాళ్ళని పూజించాలి. అందుకే బాలాకుమారి పూజలు అనేవి వచ్చాయన్నమాట. ఇప్పుడు మనకి బాలా త్రిపుర సుందరి పూజలను వచ్చాయి. అందుకే స్త్రీ శక్తి సామాన్యమైంది కూడా కాదు, బాలా త్రిపుర సుందరి సామాన్యమైంది కాదనమాట. ఆవిడ శక్తి స్వరూపిణి. చూడటానికి చిన్నగానే బుజ్జిగానే ఉంటుంది కానీ సకల బ్రహ్మాండ భాండాలని కూడా సృజించగలదు, నాశనం కూడా చేయగలదు. ఉన్మేష విశ్వోత్పన్న విపన్న భువనావళి, కన్ను మూసి కన్ను తెరిచే లోపులు ఈ భువనాలన్నింటి సృష్టించగలదు, వినాశనం చేయగలదు, అంత శక్తి ఉంటుందన్నమాట. అందుకని బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని మనం అందరూ కూడా సాధన చేసే ప్రయత్నం చేద్దాం. అమ్మవారికి వినమ్రంగా ఉందాం. పిల్లల్ని కనీసం ఈ 10 రోజులైనా సరే కొట్టద్దు, తిట్టద్దు, ఏమనకండి. వాళ్ళు ఎంత అల్లరి చేస్తే చేయనివ్వండి. వాళ్ళకి సెలవులు ఇచ్చేసారు కదా, ఇంకా ఉత్సాహంగా ఎక్కువ చేస్తారు అల్లరి, చేయనివ్వండి. తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళడం వాళ్ళ బాధలు వాళ్ళకి ఉండనే ఉంటుంది. కాబట్టి మనం పిల్లల్లో కూడా మనం పరమాత్మ దర్శనాన్ని చేయగలగాలి. అప్పుడే మనకి విశ్వం అంతా కూడా మనకి అమ్మవారు చక్కగా గోచరిస్తుందన్నమాట. జై హింద్, మేరా భారత్ మహాన్, బాలా త్రిపుర సుందరికి జై.